తిరుపతి నగరాన్ని మనము ఆధ్యాత్మిక నగరంగా ఏర్పాటు చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. తిరు తిరుపతి తిరుమల మనకు ఎక్కడ కూడా గోవింద నామస్మరణ మనము ఉండేటట్టు చూసుకోవాలి. రైల్వే స్టేషను, బస్టాండు అన్ని ప్రాంతాలలో, పురవీధులలో కూడా అక్కడక్కడ కొన్ని సెంటర్లు పెట్టి మైకుల ద్వారా గోవింద నామస్మరణ మార్నింగు ఫైవ్ థర్టీ నుంచి సెవెన్ వరకు, సెవెన్ థర్టీ వరకు గోవింద నామస్మరణ ఏర్పాటు చేస్తే బాగుంటుంది. ఏ భక్తుడైతే ప్రపంచ దేశాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ ప్రాంతాల నుంచి వాళ్ళ యొక్క భక్తి పారవస్యంతో వస్తుంటారో వాళ్ళకి తిరుపతికి అడుగు పెట్టగానే ఒక భక్తి పారవస్యం ఉండేటట్టు మనం ఏర్పాటు చేసుకోవాలి. దీనికోసం గోవింద నామస్మరణ ఏర్పాటు చేసుకోవాలనేసి నేను కోరుకుంటున్నాను. మూడవది మూడో విషయం ఏంటంటే, ఏ భక్తులైతే మన దగ్గర వస్తున్నారో, భక్తి పారవస్యంతో వస్తున్నారో ఆ భక్ ఆ భక్తుడికి తిరుపతిలో సరౌండింగ్స్లో ఎక్కడ కూడా మద్యం షాపులు కనిపించకుండా ఉంటే బాగుంటుంది. ఇక్కడ మద్యం షాపులు అనేవి సిటీ అవుట్స్కట్లో ఏర్పాటు చేసుకు వెలుపల ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది అనేసి నా యొక్క భావన, నా ఆలోచన. మీరు కూడా దీన్ని అంగీకరిస్తే ఒకసారి ఆలోచించండి. నాలుగోది, మన తిరుపతి తిరుమలలో ఎక్కువగా ఇక్కడ మనము ప్రతి ఒక్క ప్రతి ఒక్క భక్తుడు ఏదైనా విరాళం కానీ ఏదైనా ఇచ్చేటప్పుడు ఒక గో గోవును విరాళం విరాళంగా ఇవ్వాల్సిందిగా నేను కోరుకుంటాను. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన ఇప్పుడు రాజకీయంగా కానీ ఇంకా ఏదో సందర్భాలలో ఇప్పుడు జరిగిన సంఘటనలలో తిరుపతి తిరుమలలో ఒక డైరీని ఏర్పాటు చేసి, గోశాలని ఏర్పాటు చేసి గోశాల ఏర్పాటు చేసి మనమే స్వయంగా ఆ పాలను సేకరించి ఒక డైరీ ఫామ్ ఏర్పాటు చేసుకుంటే ప్రతి ఒక్క భక్తుడు ఎంతో వివిధ ఈ శ్రీ వెంకటేశ్వర స్వామికి, కలియుగ దైవానికి ఎంతోమంది భక్తులు ఉన్నారు. ప్రతి ఒక్క భక్తుడు కూడా ఆ యొక్క గోవును గోవును విరాళంగా ఇచ్చేదానికి చాలామంది సిద్ధంగా ఉన్నారు. అటువంటి సందర్భంలో తిరుమలలో మనం ఒక గోశాలని, ఒక ఒక అద్భుతమైన ఒక గోశాలను ఏర్పాటు చేసుకుని వచ్చిన ఆ పాలతో, శ్రేష్టమైన ఆవు, ఆ దేశీవాళి ఆవు పాలతో మన దేవుదేవునికి కైంకర్యాలకి, ప్రసాదాలకి అన్నిటికి కూడా ఆ యొక్క పాలను సేకరణ చేసుకుని దానిని బయట నుంచి తీసుకురాకుండా మనమే ఎందుకు తీసుకురాకూడదు? తిరుమల అనేది ఎంత విశా విశాల ప్రదేశము. ఆ విశాల ప్రదేశంలో ఒక మనము అద్భుతమైన ఒక గోశాలను ఏర్పాటు చేసుకుంటే మనకు ఇప్పుడు కానీ ఎప్పుడు కానీ ఏ తరంలో కానీ ఎటువంటివి ఇటువంటి సందర్భాలు అనుకోని సందర్భాలు ఎటువంటివి జరగకుండా ఉంటాయనేసి ఒకసారి ఆలోచించండి. అదేవిధంగా తిరుపతి నగరాన్ని మనము హరితవనంగా ఏర్పాటు చేసుకోవాల్సిందిగా అందరూ కూడా కృషి చేయాలి. తిరుపతి తిరుమలలో ప్రతి భక్తుడు వచ్చినా లేదా తిరుపతి వాసులు కూడా వాళ్ళు మంగళవారము, రెండో మంగళ ప్రతి నెల మంగళవారము ఇక్కడ ఎవరైతే ఉన్నారో అంటే తిరుపతిలో ఉన్న ప్ర ప్రజలందరికీ రేపు మంగళవారము వాళ్ళకి ప్రత్యేక దర్శనం అనుమతి కోరుకోవాలని అనుమతి ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఇక్కడ తిరుపతిలో ప్రతి ఒక్క భక్తుడు అందరూ కూడా గోవిందనామస్మరణతో ఉండి మొట్టమొదటిగా ఇక్కడ ఒక యోగా సెంటరు, మెడిటేషన్ సెంటర్స్ ఏర్పాటు చేసుకోవాలి. రిహాబిలిటేషన్ సెంటర్స్ ఎక్కడైతే ఇప్పుడు మనకు యోగా మన యొక్క ధర్మము, వేదము అన్నీ కూడా నేర్చుకోవడానికి ఒక లేదంటే గీతా పారాయణ చేసుకోవడానికి ఇటువంటి సెంటర్స్ ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది. భగవద్గీత శ్లోకాలు కానీ ఇప్పుడు రాబోయే తరాల వాళ్ళకి ఎటువంటి వాళ్ళకి ఎటువంటి ఏమి తెలియదు. ఆ భగవద్గీత శ్లోకాలు ఏంటి, రామాయణము, ఇతిహాసము, మహాభారతము, ఇటువంటి ఏది ఏ విధంగా కానీ వాళ్ళకి ఒక మారల్ వాల్యూస్ అనేది తెలియదు. ఇటువంటి మారల్ వాల్యూస్కి చేయాలంటే ఏదో ఒకటి యోగా సెంటర్ కానీ, మెడిటేషన్ సెంటర్స్ కానీ, వాళ్ళకి ఈ పారాయణం చేయడం కానీ, వాళ్ళకి ఒక శిక్షణ ఇచ్చి వాళ్ళకు కోర్స్ ఏర్పాటు చేసుకొని ప్రతి ఒక్క పిల్లవాడికి ఈ ఫోన్ అడి అడిక్షన్ అడిక్షన్ ఎక్కువ ఉంది. ఆ ఫోన్ నుంచి దూరం చేయడానికి పిల్లవాళ్ళని కూడా ఈ సెంటర్స్కి రప్పించుకుని వాళ్ళ రిహాబిలిటేషన్ అంటే ఫోన్ అడిక్షన్ నుంచి దూరం చేసుకోవడానికి ఎంతో విధంగా ఉపయోగపడుతుంది. పెద్దవాళ్ళకి మోరల్ వాల్యూస్ ఇప్పుడు ప్రతి ఇంట్లో కానీ తాతలు ముత్తాతలు ఎవరు లేరు. ఇప్పుడు సింగిల్ ఫ్యామిలీస్ వాళ్ళు ఉండే వాళ్ళకి ఇవి చెప్పేవాళ్ళు ఎవరు లేరు. కాబట్టి ఇటువంటి సెంటర్ ఏర్పాటు చేసుకుని తిరుపతి మహానగరం ఏ భక్తుడైతే ప్రపంచ దేశాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి ప్రతి ఒక్క భక్తుడు వస్తాడో, వచ్చినప్పటి నుంచి రైల్వే స్టేషను, ఆ రైల్వే స్టేషను, బస్ స్టాండ్ అన్నింటిలో కూడా ఆ గోవింద నామస్మరణతో ఫైవ్ థర్టీ నుంచి ఫైవ్ నుంచి సెవెన్ థర్టీ వరకు గోవింద నామస్మరణతో మారుమోగితే మనకు ఇక్కడ ఆధ్యాత్మిక కేంద్రంగా మనం ఏర్పాటు చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మన యొక్క తిరుపతి నగరాన్ని మహానగరంగా ఏర్పాటు చేసుకోవడానికి స్మార్ట్ సిటీగాను, వే ఆధ్యాత్మిక సెంటర్ గాను ఏర్పాటు చేసుకుంటూ హరితవనంగా ఎక్కడ చూసినా పచ్చని చెట్లు, చాలా అద్భుతంగా ఉన్న నగరాన్ని మనం ఏర్పాటు చేసుకోవాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.